హాయ్ అండి, welcome back to Lalitha's Kitchen. ఈరోజు మన ఛానల్లో క్రిస్పీగా క్రంచీగా chips అనేవి ఎలా తయారు చేయాలో చూసేద్దామా. ముందుగా ఒక పెద్ద గిన్నె అనేది తీసుకోండి. నేను ఇక్కడ godumapindichips చేస్తున్నాను. మీరు కావాలంటే మైదా కూడా యూస్ చేసుకోవచ్చు. నేను ఒక హాఫ్ కేజీ వరకు godumapindi తీసుకుని 2 to 3 spoons కారం, అలాగే మీ రుచికి తగినంత ఉప్పు వేసుకుని ఒక 2 స్పూన్స్ వరకు ఆయిల్ అనేది యాడ్ చేసి ఒక 5 మినిట్స్ పాటు బాగా కలుపుకోండి. 5 మినిట్స్ తర్వాత ఇలా ఉండలా చేయాలి. ఇలా వస్తే మనం కొంచెం కొంచెంగా వాటర్ అనేది యాడ్ చేసుకుంటూ పిండి అనేది చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. ఇలా చపాతీ ముద్దలాగా వచ్చిన తర్వాత మరి కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఒకసారి బాగా కలుపుకొని ఒక తడి క్లాత్ అనేది దీని మీద పెట్టి ఒక 15 మినిట్స్ పాటు వదిలేయండి. 15 మినిట్స్ తర్వాత ఈ పెద్ద ఉండని చిన్న ఉండల కింద చేసుకోండి. చపాతీ కోసం చిన్న చిన్న పీసెస్ కింద కట్ చేసుకోండి. ఇలా చపాతీ ఉండలన్నీ చేసి నేను తీసుకున్న పిండికి ఒక 12-13 ఉండల దాకా వచ్చినవి. ఇప్పుడు చపాతీ ఎలా అయితే రోల్ చేసుకుంటామో అలా రోల్ చేసుకోండి మొత్తం. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చిన తర్వాత ఒక నైఫ్ తీసుకుని మనం క్యూబ్స్లా కానీ సర్కిల్లా కానీ లేదంటే రెక్టాంగిల్లా కానీ ఎలా కావాలంటే అలాగా ఆ షేప్లో మనం కట్ చేసుకుని వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసుకుని చూసారా, మీడియం ఫ్లేమ్లో ఆయిల్ అనేది హీట్ అయిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పీసెస్ అనేవి యాడ్ చేసుకోండి. అతుక్కుంటున్నాయని టెన్షన్ పడకండి, అవి వేగిన తర్వాత అవే మొత్తం విడిపోతాయి. ఇలా విడిపోయి ఒక సైడ్ వేగిన తర్వాత మరొక సైడ్కి మెల్లిగా టర్న్ చేసుకుంటూ ఉండాలి. ఇలా పూర్తిగా వేగిన తర్వాత ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మిగతావన్నీ కూడా మెల్లిమెల్లిగా వేయించుకుంటూ ఉండాలి, కానీ మీడియం ఫ్లేమ్లోనే వేయించుకోవాలండి. హై ఫ్లేమ్లో పెడితే మాడిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో వేయించుకుంటే ఎంతో క్రిస్పీ అండ్ టేస్టీగా ఉండే chips అనేవి రెడీ అయిపోతాయి. ఇప్పుడు సమ్మర్ సీజన్ కదా, పిల్లలకి హాలిడేస్ కూడా ఇచ్చుంటారు. వాళ్ళు ఎక్కువ బయట ఫుడ్కి ప్రిఫర్ చేస్తారు. మనం ఇలాగా ఇంట్లోనే హెల్తీగా చేసి పెడితే క్రిస్పీగా బాగుంటుంది. వాళ్ళు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. Like, share and subscribe to my channel.